హాయ్ అండి, ఇది వేలు డ్రెస్ది రెడీమేడ్ డ్రెస్ తీసుకున్నా దాంట్లోకే సపరేట్గా ఒక దుప్పట అనేది తీసుకున్నారు. ఈ దుప్పట ప్లెయిన్గా ఉండేదానికోసం ఇలా డోరీ అనేది వేయాలి అని ఇచ్చినారు. ఇప్పుడు డ్రెస్ రెడీమేడ్లు కొత్త కొత్తగా కొత్త మోడల్గా కొత్త డిఫరెంట్గా వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు కూడా కొంతమందికి కంఫర్ట్గా ఉండలేదు, దాన్ని చేంజెస్ చేసి స్టిచ్ చేయించుకొని తర్వాత వేసుకుంటారు. దీనికి అలాగనే చైలు పొడవుగా ఉంది, త్రీ ఫోర్ కావాలి ఉండాయి, ఎల్బో ఎండ్స్కి స్టిచ్ వేయాలి అంట. అందుకని ఇప్పుడు కట్ చేసి మనము కట్ చేసిండే క్లాత్ వేస్ట్గా చేయకన్నా వేలికి డోరీస్ అనేది రెడీ చేద్దాం. ఇప్పుడు ఎల్బో ఎండ్స్కి కట్ చేసేస్తున్నాను. ట్వెల్వ్ వీల్ సైజ్ వచ్చి ట్వెల్వ్కి ట్వెల్వ్ని పెట్టుకొని తర్వాత ఇంకో మార్క్ వేస్తున్నాను. రెడీ. ఫస్ట్ వేసిండే మార్క్ కాటికి రావాలి. రెండు మార్కులు వేసుకుంటే ఫోల్డ్ చేసేందుకు కరెక్ట్ మెజర్మెంట్కి ఒకటి ఎక్స్ట్రా ఒక మార్క్ వేసుకొని కట్ చేయాలి ఎక్స్ట్రా ఉండే కాటికి. తర్వాత డోరీస్కి అనేది ఇలా బాల్స్ రెడీ చేస్తున్నాను నేను. కొంచెము నాలుగు మూలలా వస్తాయి కదా, అలాంటిది ఆ డోరీకి అనేది ఫ్లవర్ తర రెడీ చేస్తున్నాను. కట్ చేసి కట్ చేసినాను. ఇది మూడున్నర మూడు ఇంచీలు అలా. మనము టెన్షన్ మార్జిన్ ఆ పాదం ఉంటుంది కదా, ఆ పాదం మార్జిన్ పెట్టుకోవచ్చు. తర్వాత లేదా హాఫ్ హాఫ్ ఇంచుకి మార్క్ వేసుకొని దానికన్నా మనం స్టిచ్ వేసుకోవచ్చు. ఇప్పుడు రౌండ్గా స్టిచ్ వేసుకొని వచ్చేద్దాం. ఉల్టాలా వేస్తున్నాను నేను, క్లాత్ ఉల్టా వేస్తున్నాను. ఇక్కడ కొంచెం గ్యాప్ వదులుకోవాలి, ఇంత వదులుకొని ఇప్పుడు టర్న్ చేసేద్దాం. ఆ స్టిచ్ వేసిండేదంతాను లోపలికి వెళ్ళిపోతుంది. ఆ స్టిచ్చెస్ వేసింటాం రౌండ్గా ఎక్స్ట్రా క్లాత్ అంతా లోపలికి వెళ్ళిపోతుంది. ఫినిషింగ్ అనేది బాగుంటుంది. ఈ మూలలు అనేది పాయింట్ తీసుకొని తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసిండే క్లాత్ అంతా లోపలికి పెట్టేస్తున్నాను. నాలుగు రెడీ చేస్తాను. నాలుగు దాంట్లకి ఇదే మెథడ్లో రెడీ చేసేద్దాం. ఇప్పుడు మొత్తము రెడీ అయిపోయినాయి. ఇప్పుడు డోరీ అనేది రెడీ చేస్తున్నాను. లూఫ్ టర్నర్ చూడండి, లూఫ్ టర్నర్ తీసుకోన్నానని చెప్తే కదా, దీంతో అంత తొందరగానే మనము లూఫ్ అనేది రెడీ చేసేయచ్చు. లూఫ్ టర్నర్తో ఈజీగా రెడీ అయిపోతాయి మనకి లూఫ్ టర్నర్లు అనేది. ఇలా అయిపోయింది. ఈ పాయింట్ల దగ్గర పెట్టుకొని వేయాలి ఒక మూలకి. చూడండి ఇలా ఇలాంటివి ఇంకా మూడు రెడీ చేసేద్దాము ఇదే మెథడ్లోనే.
మనం చూడండి, కట్ చేసిండే క్లాత్ వేస్ట్ అయ్యలేదు, మనకి డిఫరెంట్గా మోడలు అయిపోతుంది. మనం దగ్గర ఉండే క్లాతులతోనే డిఫరెంట్ స్టిచ్ వేసుకోవచ్చు. ఇంట్లో ఉండే వాళ్ళు కూడాను వాళ్ళ బట్టలు ఉంటే ఇట్లా డిఫరెంట్గా స్టిచ్ వేసుకోవచ్చు. వేరే వాళ్ళ చేతికి ఇచ్చి లేదంటే డిఫరెంట్గా ఉండేటి కొనుక్కోవాలా అనుకునే వాళ్ళు కూడాను మన చేతిలో మనకి వర్క్ వచ్చిందంటే ఇలా డిఫరెంట్గా చేసుకొని వేసుకోవచ్చు. మన చేతిలో స్టిచ్చింగ్ నార్మల్ వేసే వాళ్ళు ఉంటే చాలును, నార్మల్గా స్టిచ్ వేసేకి వచ్చే వాళ్ళు కూడా చాలును. ఇలా డిఫరెంట్గా స్టిచ్చెస్ అనేది వేసుకొని వేసుకోవచ్చు, బాగుంటాయి. నాలుగు మూలల నాలుగు వేసేస్తున్నాను చూడండి, ఈ మూల ఆ మూల వేసేస్తున్నా. ఇప్పుడు రెడీమేడ్లో కూడా డిఫరెంట్గా ఇలాంటివి వస్తూ ఉంటాయి. మన దాంట్లోకి లేదు అంటే మనము ఇంట్లో ఉండే క్లాతులతోనే వేసుకోవచ్చు, మ్యాచింగ్ డ్రెస్సులు ఉంటే. వేసేస్తే ఈ సైడును ఈజీగా మనకు ఒక పది నిమిషాల్లో రెడీ అయిపోతాయి ఇవి. ఓకే ఫ్రెండ్, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటివి దుప్పటాకి ఈ వేలకి బాగుండాయా బాగలేదా కూడా కామెంట్ చేయండి. ఈ వేళ్ళకి ఈ టాప్లకి ఈ వేలు అనేది. ఓకే ఫ్రెండ్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you video చూసినందుకు.